ఉన్నికృష్ణన్ ఉలిక్కి పడ్డాడు. అతని ఎదురుగా ఉన్న ఆవాహన ముగ్గు వాతాళి మీద ఉన్న పుర్రె మీదున్న ఇనుప ప్రమిదలో దీపం కొడగట్టిపోతున్నట్లు రెపరెపలాడుతోంది. ఉగ్రశాతకేతు రెండో ప్రయోగం దిగ్విజయంగా జరిగింది. కానీ చివరి దశలో దీపం ఆరిపోకూడదు. చుట్టూ చూశాడు. ఎటువైపు నుంచి గాలి జొరబడే అవకాశమే లేదు. మరి ఎందుకు కదులుతోంది దీపజ్వాలిక? డోరా, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. అష్టపింజేరి శక్తులకు కోపం వచ్చింది. ఏదో ఆటంకం ఏర్పడుతోంది అంటూ ఉండగానే దీపం ఆరిపోయింది. ఓజిని గట్టిగా అరిచాడు ఉన్నికృష్ణన్. అతని చేతిలో ఉన్న మూడు అంగుళాల స్త్రీ బొమ్మ అతని చేతిలోంచి జారి కింద పడింది. మరుక్షణం డోరా మంత్రోచ్చారణ ఆగిపోయింది. వద్దు డోరా, ఆపద్దు, మంత్రోచ్చారణ ఆపద్దు. సాలాంకృత భగయోగ పూజ్యంతే విరాజితం భగయోగం అంటే ఆ తర్వాత పాదాలు జ్ఞాపకం రావడం లేదు హక్ అన్నాడు డోరా దీనంగా. ఉన్నికృష్ణన్ కళ్ళు పెద్దవయ్యాయి. చివాల్న లేచి నిల్చున్నాడు. ఉగ్రశాతకేతు విద్య నీకు నేర్పించడం నాదే పొరపాటు. సాధన లేకుండా అధ్యయన ముద్ర ఎందుకు వేశావు? గద్దించాడు ఉన్నికృష్ణన్ కోపంగా. కలవరపడ్డాడు డోరా. లాభం లేదు. ఈ దశలో రెండో అంక ప్రయోగం ఆగకూడదు. రేపు ఇదే సమయానికి మళ్ళీ మొదటి రెండు అంకాలు కలిపి ప్రయోగించకపోతే మనం తలపెట్టిన కార్యక్రమం తలకిందులవుతుంది. ఓజిని గర్భంలో శాతక శిశువు ఆలస్యంగా జన్మిస్తాడు. అలా జరిగితే తల్లి మరణించే ప్రమాదం ఉంది. ఓజిని మరణించడం అంటూ జరిగితే అలా జరగడానికి వీల్లేదు ఆవేదనగా అన్నాడు. డోరా అయోమయంగా చూశాడు. ఇప్పుడేం చేయాలి? దీన్ని ఆపడం ఎలా? మార్గమే లేదా అన్నాడు డోరా. సాలోచనగా తల పంకించాడు ఉన్నికృష్ణన్. ఉంది డోరా, నువ్వు వెంటనే సౌదామినికి వెళ్ళు. వెళతాను హక్. సూర్యోదయం కాకముందే ఓజిని కలుసుకో. ఆమె ఎడంకాలి బొట్నవేలికి ఈ కేశపాసాన్ని కట్టు అంటూ పెట్లోంచి ఓ పాయ తీసిచ్చాడు ఉన్నికృష్ణన్. కేశపాసం అంటే వెంట్రుకలతో సన్నగా పురికోసలా పేనిన తాడు లాంటిది. ఇది క్షుద్ర విద్యల్లో రౌద్ర ప్రయోగాల్ని స్తంభన చేయడానికి ఎనిమిది విధాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. దీన్ని సూత్రం అని కూడా అంటారు. డోరా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది సూర్యోదయంలోగా కట్టడం జరిగి తీరాలి. లేదా లేకపోతే ప్రయోగం మళ్ళీ మొదటికొస్తుంది. ఇంతకాలంగా మనం పడిన శ్రమంతా వృధా అవుతుంది హెచ్చరించాడు ఉన్నికృష్ణన్. తప్పకుండా హక్, మీరు చెప్పింది చెప్పినట్లు అక్షరాలా చేస్తాను దృఢ నిశ్చయంతో చెప్పాడు డోరా. ఉన్నికృష్ణన్ మనసు మాత్రం వికలంగానే ఉంది. డోరా కేశపాసం తీసుకుని ఇంట్లోంచి బయటికి వెళ్ళిన పది నిమిషాలకి ఎర్రని మారుతి కారొచ్చి ఉన్నికృష్ణన్ ఇంటికి పదడుగుల దూరం లాగింది. అందులోంచి బయటకు అడుగుపెట్టిన ఫుల్ సూటు ధరించిన మధ్య వయస్కుడు జేబులోంచి సిగరెట్ తీసి పెదాల చివర బిగించి లైటర్తో వెలిగించుకుని గుప్పుమని పొగ గాల్లో కదులుతూ ఉన్నికృష్ణన్ ఇంట్లోకి అడుగుపెట్టాడు. ఏంటి చెన్నకేశవులు గారు ఈ రాత్రి సమయంలో ఇలా వచ్చారు? ఆశ్చర్యపోయాడు ఉన్నికృష్ణన్.
హంతకుడికైనా ఒక నీతి ఉండాలి, మాంత్రికుడికైనా ఒక ధర్మం ఉండాలి. ఏమైందిప్పుడు? నాతో ఎనిమిది కిలోల బంగారానికి ఒప్పందం కుదిరిన తర్వాత మళ్ళీ అంతకన్నా పదింతలు ఆఫర్ రాగానే మీరు కృష్ణా ఒబరాయ్ హోటల్కి వెళ్ళి టెక్సాస్ నుంచి విచ్చేసిన ప్రొఫెసర్ గోగోపాయిని కలుసుకోవడం ధర్మం కాదని అర్ధోక్తిలో ఆగిపోయాడు చెన్నకేశవులు. ఉన్నికృష్ణన్ నోటమాట రాలేదు. చెన్నకేశవులు చిరునవ్వు నవ్వాడు. వృత్తిరీత్యా నేను అడ్వకేట్ను ఉన్నికృష్ణన్. నేను మీతో చేసిన బేరమేంటో, నేనెందుకు మిమ్మల్ని సంప్రదించానో మీకు జ్ఞాపకం ఉందనుకుంటాను. నా కన్న కూతురు మరణానికి కారకులైన వారిని క్షమించకూడదని కేవలం ప్రతీకార వాంఛ. అవును అన్నాడు ఉన్నికృష్ణన్. కానీ కథ ఇక్కడే అడ్డం తిరిగింది ఉన్నికృష్ణన్. ఊహించని మలుపు తిరిగింది. సౌమ్యంగా అంటున్నాడు చెన్నకేశవులు. ఉన్నికృష్ణన్ పెదవులు బిగుసుకోవడం, బురుకుటి ముడిపడ్డం ఏకకాలంలో జరిగింది. అక్కడ ఉన్నికృష్ణన్ ఎదురుగా ఉన్న ఇనప ప్రమిదలో దీపం ఆరిపోగానే ఇక్కడ సౌదామినిలో కరెంట్ వచ్చింది. ట్యూబ్లైట్ల కాంతి భవనమంతా జిగేలుమని వెలగగానే గదిలోంచి బయటకొస్తున్న కృష్ణవేణి టక్కున ఆగిపోయింది. తల వెనక్కు తిప్పి భయం భయంగా జ్వాలల్నే చూస్తోంది. తనలో తానే ఏదో గొణుక్కుంటుందామె పళ్ళ బిగువున. ఒళ్ళంతా బలుబులమర్చినట్లు కురుపులు, మొహమంతా దద్దుర్లు. వికృతంగా ఉంది కృష్ణవేణి. మంటలు తగ్గుముఖం పడుతున్నాయి. ఆమె ఒంటి మీద కురుపులు క్రమక్రమంగా తగ్గుతున్నట్లు, ఉబ్బిన శరీరం యథాతథంగా మారిపోతున్నట్లు ఉంది. అదే క్షణంలో జైకేదో జ్ఞాపకం వచ్చింది. దీక్షితుల దగ్గర నుంచి తెచ్చిన పుస్తకాలు అందులో ఒక చోట రాశారు. దెయ్యం పట్టిన మనిషి రెచ్చిపోయి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంటే, తన ఉనికినే తానే మర్చిపోయి చిత్రంగా ప్రవర్తిస్తుంటే వెంటనే అమృతతీర్థం చిలకరించి తులసి తీర్థం తాగించి పసుపు కొమ్ము ఆ వ్యక్తి చుట్టూ మూడుసార్లు తిప్పి బావిలో గాని పారుతున్న నీటిలో గాని పడేయాలి. అది జ్ఞాపకం రాగానే మెట్లు దిగి వంటగదిలోకి పరుగు తీసింది. అమృతతీర్థం తయారు చేయాలి వెంటనే. రాగి చెంబులోనే చెయ్యాలి. పూజ కోసం వినియోగించే ఓ పంచపాత్ర అందుకుందామె. అందులోకి దోసిళ్లతో నీరు పోసింది. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, రెండు బియ్యపు గింజలు, కొన్ని నువ్వులు, కొన్ని మినుములు, కొన్ని పెసలు కార్తవీర్యార్జునుణ్ణి స్మరిస్తూ నీటిలో కలపాలి. అది అమృత తీర్థం. మరో చెంబులో నీళ్లు తీసుకుని నాలుగు తులసాకులు వేసింది. ఒక పసుపు కొమ్ము అందుకుంది. చకచక మేడ మీదకొచ్చింది. అప్పటికే కృష్ణవేణి గదిలోకి వెళ్ళిపోయింది. మంటలు పూర్తిగా ఆగిపోయాయి. కానీ ఆమె చూపు మాత్రం అటువైపే కేంద్రీకరించబడింది. మంచం మీద మునగదీసుకుని మోకాళ్ల మీద తలాంచి నగ్నంగా కూర్చునుందామె. కురుపులు పూర్తిగా తగ్గలేదు. గదిలోకి ప్రవేశించబోతున్న జైని కీర్తన ఆపబోయాడు. ఆగుబావా, ఒక్క నిమిషం ప్లీజ్ అంది జయ. ఓం ఆంజనేయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. చేతిలో ఉన్న రాగి చెంబులో ఉన్న అమృత తీర్థం వంపుకుంది కుడి చేతిలోకి. పదకొండు సార్లు హనుమద్గాయత్రితో ఆ జలాన్ని అభిమంత్రించి కృష్ణవేణి మీదకి చిలకరించింది జయ. అంతే, ఒక్కసారిగా భయంకరంగా అరిచింది కృష్ణవేణి. శరీరం మీద యాసిడ్ పోసినట్లు ఒక్కసారి భయంకరంగా అరిచిందామె. ఆమె అరుస్తున్నా లక్ష్య పెట్టకుండా రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి జయ ఉద్వేగంగా చిలకరిస్తోంది.
శైలేంద్ర భట్టాచార్య వంక ప్రశ్నార్థకంగా చూశాడు భూపాల్ రెడ్డి. అక్కడ స్థితప్రజ్ఞుడు శైలేంద్రొక్కడే. ఆయనకి మాత్రమే అర్థమైంది జయ మంత్రజలం చిలకరించడం వెనక నిస్సందేహంగా శాస్త్రసమ్మతమైన ప్రతిఘటనా విధానం ఉందని. కానీ రెడ్డికి మాత్రం జయ ప్రవర్తన విచిత్రంగా కనిపించింది. భయంకరమైన ఉగ్రశాతకేతు మంత్రం మీదకి నీళ్లు చిలకరించడమేమిటి? ఆమెకు మతి భ్రమించిందేమో. ఉగ్రశాతకేతులాగే మరేదైనా వింత క్షుద్రశక్తి జయ మీద పడలేదు కదా. కృష్ణవేణి తన పొట్టలో పిడిబోకు దిగబడినట్లు అరుస్తూ మంచం మీద వెల్లకిల్లా పడిపోయి వెక్కి వెక్కి ఏడుస్తోంది. హృదయ విదారకంగా రోదిస్తోంది. ఆనందరావు ఆ దృశ్యం చూడలేక కళ్ళు మూసుకున్నాడు. నేల మీద స్పృహ తప్పి పడున్న రాజేశ్వరి మెల్లగా కదులుతోంది. బలహీనంగా మూలుగుతోంది. కీర్తన్ తన అత్తగారిని జాగ్రత్తగా ఎత్తుకుని పక్క గదిలోకి తీసుకువెళ్లాడు. మంత్రజలం మహిమో, జ్వలించిన మంటల ప్రభావమో, శాతకేతు ప్రయోగం అర్ధాంతరంగా ఆగిపోవడం వలన కృష్ణవేణిలో హఠాత్తుగా ఎంతో మార్పు కనిపించింది. వాళ్ళందరూ చూస్తూ ఉండగానే ఆమె శరీరం మీద కురుపులు మాయమైపోతున్నాయి. శిరోజాలు పూర్వంలా నల్లగా మారిపోయాయి. ఆమె మొహం తేట తెల్లంగా నిర్మలంగా తయారైంది. బావా, ఈ తులసి తీర్థం అక్కతో తాగించవా ప్లీజ్ అంది జయ. నీ చేత్తోనే తాగించు తల్లి అన్నారు ఆనందరావు. లేదు నాన్న, కట్టుకున్న భర్తగాని కన్నబిడ్డలుగాని తాగిస్తేనే ఫలితం కనిపిస్తుందని పుస్తకంలో రాసింది. శైలేంద్ర, భూపాల్రెడ్డి, కీర్తన్ ఒకరి మొఖాలొకరు చూసుకున్నారు. Do it Keerthan అన్నాడు శైలేంద్ర. కీర్తన్ ఆ చెంబు అందుకోవడం గమనించిన కృష్ణవేణి కళ్లల్లో కలవరం భయంగా చూసింది భర్త వైపు. వద్దు వద్దు అన్నట్లు తల ఊపుతూ తిరస్కరిస్తోంది కృష్ణవేణి. ఆనందరావు, శైలేంద్ర, భూపాల్రెడ్డి ఆమె ఒంటి మీద దుప్పటి కప్పి కదలకుండా పట్టుకున్నారు. కీర్తన్ ఆమె నోరు తెరచి తులసి తీర్థం పోస్తున్నాడు. అతను తీర్థం తాగిస్తూ ఉంటే జయ పెదవులు కదులుతూనే ఉన్నాయి. పంచముఖ ఆంజనేయస్వామి మూలమంత్రం జపిస్తుందామె. చాలు బావా, మూడుసార్లు అంది జయ. తులసి తీర్థం తీసుకోగానే కృష్ణవేణి అందరివంకా చూసింది. ఏంటి, ఏమైందండి అంటోంది విస్మయంగా. ఆనందరావు, కీర్తన ఆనందంగా ఒకరి మొఖాలొకరు చూసుకున్నారు. దాహం దాహం అంది కృష్ణవేణి. క్షణాల్లో నీళ్లు తెచ్చింది జయ. గడగడ చెంబుడు నీళ్లు తాగేసింది. మేఘాల చాటు నుంచి బయటికి తొంగి చూసిన పౌర్ణమి చంద్రబింబంలా నిర్మలంగా ఉంది ఆమె మొహం. ఎర్రని పెదవులు అందంగా దొండపళ్ళల్లా ముద్దులకిస్తున్నాయి. కనురెప్పలు బరువుగా వాలిపోతూ ఉంటే ఆమె కళ్ళు బలవంతంగా తెరిచి ఆవులిస్తూ నాకు నాకు నిద్రొస్తోందండి అందామె దీనంగా. అప్పుడే పక్క గదిలోంచొచ్చిన ఆమె తల్లి రాజేశ్వరి మళ్ళీ మామూలుగా ఉన్న కూతురు వంక ఆనందాతిశయంతో చూస్తూ, అమ్మా వేణి, నా తల్లి, నీకెన్ని కష్టాలొచ్చాయమ్మా అంటూ దగ్గరకొచ్చి మీద వాలిపోయి ఏడుస్తోంది. నన్ను వదిలేయండి ప్లీజ్, నాకు నిద్రొస్తోంది అంటోంది వేణి.
కీర్తన్, అత్తయ్య గారిని జైని కలిసి ఆవిడికి డ్రెస్ చేయమనండి, let her take rest అని చెప్పి గదిలోంచి బయటకొచ్చాడు శైలేంద్ర. జయ నైటీ తీసుకునొచ్చింది. అందరూ గదిలోంచి బయటకొచ్చి మెట్లు దిగి కింద హాల్లోకొచ్చారు. చాలాసేపు వారి మధ్యన నిశ్శబ్దం పేరుకుపోయింది. జయొచ్చాక అడిగారు ఆ తీర్థం సంగతి ఆమెకెలా తెలుసు అని. దీక్షితులు ఇంట్లోంచి తీసుకొచ్చిన మంత్రశాస్త్ర పుస్తకాలు పట్టుకొచ్చి టీపై మీద పెట్టింది. గోడ గడియారం ఒంటిగంట సూచిస్తూ కొట్టింది. డిసెంబర్ తొమ్మిది అర్ధరాత్రి దాటిపోయి గంట అయింది. డిసెంబర్ పది ఒంటి గంట ఐదు నిమిషాలు. దూరంగా కాస్త ఎత్తైన ప్రదేశంలో ఒంటరి గుడ్లగూబలా ఉన్న సౌదామిని బంగ్లా కనిపిస్తోంది. పిచ్చి మొక్కలు, రెల్లుగడ్డి, రాళ్లు రప్పలు అక్కడంతా ఇష్టం వచ్చినట్లు పెరుగున్నాయి. మరికొంత దూరంలో ఉన్న ఓ మూడువారిన చింత చెట్టు ఆ చీకట్లో రాకాసిలా కనిపిస్తోంది. ఆ చెట్టు కింద నిలబడున్నాడు డోరా. అతని చూపు సౌదామిని మీద కేంద్రీకృతమై ఉంది. ఆ బంగ్లా వంక చూస్తూ ఉంటే డోరా కళ్ళు అప్రయత్నంగా చెమర్చాయి. పద్నాలుగు సంవత్సరాల క్రితం కొత్తగా అందంగా అధునాతనంగా నిర్మించబడిన ఆ ఇంటి గృహప్రవేశానికి హాజరైన అతిథుల్లో బంధుమిత్రులతో ఎంతో ఆనందంగా కళకళ్లాడుతూ ఉన్న సౌదామిని సందడిలో తను ఒక భాగమై ఆనందంగా కేరింతలు కొట్టిన రోజు డోరా మనోఫలకం మీద కదలాడింది. బుర్ర మీసాలతో ఎస్వి రంగారావుల పౌరాణిక కథానాయకుళ్లా ఉండే భైరవయ్య గారు, ఆయన ఇద్దరు కొడుకులు సింహాచలం తిరుపతయ్యలు, పెద్ద కోడలు సరోజ, రెండో కోడలు సుశీల, పెద్ద కూతురు మందాకిని అందరూ డోరా కనుకొలుకుల్లో కదలాడారు. లంగా ఓణి వేసుకుని రెండు జడలు భుజం మీదకు జారవిడుచుకుని కిలకిలా నవ్వుతూ అందరినీ నవ్విస్తూ కళకళ్లాడుతూ అందరి కళ్ళల్లో కదులుతూ నవ వసంతంలా ఉండే పద్నాలుగేళ్ల పూబోణి అందాల రాణి మందాకిని అదే ఇంట్లో ఉండేది. ఏమైపోయిందామే? ఏమైపోయారు వాళ్ళంతా? ఎందుకు చచ్చిపోయారు? గృహప్రవేశం జరిగిన నెల రోజులు కూడా కాకముందే ఏమైపోయారు అందరూ? ఎందుకు మరణించారు? డోరాకి జవాబు దొరకని ప్రశ్నలవి. తదేకంగా పరిసరాల్నే మర్చిపోయి సౌదామిని వంక చూస్తున్న డోరా. డోరా, సూర్యోదయం కాకముందే ఓజినిని కలుసుకో. ఆమె ఎడమకాలి బొట్నవేలికి ఈ కేశపాసాన్ని కట్టు. డోరా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది సూర్యోదయంలోగా కట్టడం జరగాలి. లేదా లేకపోతే ప్రయోగం మళ్ళీ మొదటికొస్తుంది. ఇంతకాలంగా మనం పడిన శ్రమంతా వృధా అవుతుంది. ఉన్నికృష్ణన్ చేసిన హెచ్చరిక డోరా కర్ణేంద్రియాల్లో కంగుమంది. అక్కడి నుంచి కదిలాడు డోరా. ఓజిని ఎడమకాలి బొట్నవేలికి కేశపాసాన్ని కట్టేందుకు సౌదామిని వైపు అడుగులు వేస్తున్నాడతను. బంగ్లా వెనక వైపునున్న కిటికీ దగ్గరికి చేరుకున్నాడు. అక్కడి నుంచి లోపలికి తొంగి చూశాడు. ఎవరూ కనిపించడం లేదు. దక్షిణ దిశగా ఉన్న కిటికీ దగ్గరికి చేరుకున్నాడు. తలుపులు మూసున్నాయి. పక్కనుంచి శానిటరీ పైపు కనిపిస్తోంది. ఇటోటు చూశాడు డోరా. ఎంతో అనుభవజ్ఞుడైన వ్యక్తిలా క్షణాల్లో పైపు పట్టుకుని పైకి ఎగబాకాడు. ఐదు నిమిషాల్లో అతను మేడ మీద సెకండ్ బెడ్రూమ్ వెంటిలేటర్ మీదకి చేరుకున్నాడు. కిటికీలోంచి లోపలికి చూసిన డోరాకి ఒళ్ళు జివ్వుమంది.
కాళ్లల్లో నరాలు పురికినట్లు నొప్పి పుట్టాయి. సంజీవనీ పర్వతాన్ని మోస్తూ గాల్లో ఎగురుతున్న హనుమంతుడి ఫోటో. డోరా, క్షుద్ర మంత్రోపాసకులు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండవలసింది మూడే మూడు విషయాల్లో. ఉన్నికృష్ణన్ మంత్రోపదేశం చేసే ముందు చేసిన హెచ్చరిక జ్ఞాపకం వచ్చింది. మొదటిది అగ్ని. యజ్ఞయాగాదులకి, హోమ తర్పణాలకి వేదోక్తమైన సాధనం అగ్ని. రక్షకుడు అగ్ని భట్టారకుడు. శ్మశాన వాటికల్లో దహనజ్వాల అగ్నిదేవుడికి చెందదు. రెండవది సుబ్రహ్మణ్యస్వామి. ద్రవిడ ప్రాంతీయులు మురుగాని శరవణ అని అంటారు. ఈ షణ్ముఖుడు క్షుద్రానికి లొంగని శక్తి. మూడవది అన్నింటికన్నా ప్రమాదకరమైంది, భక్తులకి సులభంగా వశమయ్యే మంత్రతంత్ర విద్య ఆంజనేయ మంత్రశాస్త్రం. పంచముఖుడైన హనుమంతుడు క్షుద్రశక్తుల్ని, భూత ప్రేత పిశాచాదుల్ని తరిమికొట్టి శుభ వాతావరణాన్ని ప్రసాదించగల మహాశక్తి. అందుకే మంత్రప్రయోగం జరిగే సమయంలో ఆంజనేయస్వామి ఉపాసకులు తారసపడకూడదు అని చెప్పాడు ఉన్నికృష్ణన్. ఉగ్రశాతకేతు లాంటి అనితర సాధ్యమైన అసామాన్యమైన క్షుద్రశక్తిని ఏ దేవుడు, ఏ దైవశక్తి ఆపలేదని మీరేగా అన్నారు అని అప్పుడు డోరా అడిగిన ప్రశ్నకి చిరునవ్వు నవ్వాడు ఉన్నికృష్ణన్. డోరా, ప్రపంచంలో లోక కళ్యాణార్థం జరిగే ఏ క్రియకైనా శక్తి అధికం. స్వార్థంతో కేవలం స్వప్రయోజనాల్ని సాధించడం కోసం వినియోగించే క్షుద్రశక్తులు తాత్కాలికంగా విజయం సాధించొచ్చు. కానీ సక్రమ మార్గంలో వాటిని దైవశక్తి ఎదుర్కొంటే మనకే నష్టం. అయితే ఉగ్రశాతకేతు ప్రయోగం పూర్తయిపోయిన తర్వాత మాత్రం ఏ శక్తి ఆపలేదు. మరణం ఒకటే పరిష్కార మార్గం అన్నాడాయన. అటువంటిది సౌదామినిలో ఒక స్త్రీమూర్తి ఆంజనేయుణ్ణి ప్రార్థిస్తూ కనిపించడం డోరాకి గుండె జల్లుమంది. రాజేశ్వరి, కృష్ణవేణి తల్లి, ఆంజనేయస్వామి పటం ముందు ఆసీనురాలై విలపిస్తోంది. భగవాన్, నా బిడ్డని చల్లగా చూడు. అన్నం పుణ్యం ఎరుగని నా చిట్టి తల్లి, నా కృష్ణవేణిని నరకయాతన నుంచి రక్షించు. నా బంగారు తల్లికి మళ్ళీ ఏ గాలి సోకకుండా, ఏ పిశాచం పీడించకుండా కాపాడు. ఈ ఇల్లు వదిలి ప్రశాంతంగా ఎక్కడైనా పచ్చని సంసారం నిత్య కళ్యాణంగా జరిగేటట్లు అనుగ్రహించు వీరాంజనేయ. అంతవరకు నేను నీ రక్షాదీక్షలోనే ఉంటాను. ఈ క్షణం నుంచి ఆంజనేయ రక్షాదీక్ష ప్రారంభిస్తున్నాను అంటోంది రాజేశ్వరి. నెత్తిమీద పిడుగుపడినట్లు అదిరిపడ్డాడు డోరా. కిటికీలోంచి అతని దృష్టి ఆమె వైపే కేంద్రీకృతమై ఉంది. ఒక తెల్లని వస్త్రం మీద పసుపుతో ఏదో రాసిందామె చూపుడు వేలుతో. గుప్పెడు బియ్యం, కొంత చిల్లర ఆ వస్త్రంలో ముడుపుగా ముడివేసి ఆంజనేయస్వామి పటానికి కట్టిందామె. రక్షాదీక్ష అంటే ఏంటి? రాజేశ్వరి లేచి నిల్చుంది. ఆవిడ వెళ్ళిపోకముందే బాల్కనీ తలుపు తెరిపించడం ఒక్కటే మార్గం. అక్కడి నుంచి బాల్కనీ నాలుగడుగుల దూరంలో ఉంది. ఆచితూచి దూకగలిగితే బాల్కనీలో ల్యాండ్ కావచ్చు. కానీ ఆవిడ ఆ చప్పుడు కరిస్తే, ఆ చప్పుడు మరెవరైనా వింటే? ఒక్కసారి మనసులోనే ఉగ్రభైరవుణ్ణి, రుద్రుణ్ణి, వాచాలుణ్ణి తలుచుకుని ఎగిరాడు గాల్లోకి. స్ప్రింగ్లా లేచింది అతని శరీరం. బాల్కనీలో ల్యాండ్ అయ్యాడు. దబ్బన్న చప్పుడుతో ఒక్క నిమిషం ఓపిక పట్టాడు. ఎవరో వినలేదు. తలుపు మీద చప్పుడు చేశాడు, ఎవరో తోస్తున్నట్టు. లోపల గడియ సరిగ్గా పడినట్లు నెట్టివేయబడ్డాయి గాని తెరుచుకోలేదు.
మనసులో సూచన చేశాడు తలుపు తెరవాలని. మళ్లీ చప్పుడు చేశాడు డోరా. ఎస్. తలుపు దగ్గరికి వస్తోన్న అడుగుల చప్పుడు. పక్కకి తప్పుకున్నాడు చీకట్లోకి. తలుపు తెరుచుకుంది. రాజేశ్వరి బయటికి తొంగి చూసింది. అంతే, ఇక ఆలస్యం చేయలేదు డోరా. ఆవిడ మీదకి దుమికి అరవకుండా నోరు నొక్కేశాడు. మెడ మీద నరాలు మొదలైన చోట ద్వితీయ తృతీయ నరాల మధ్య కుడివైపుకి మలుపు తిరిగే ప్రధానమైన నరాన్ని దొరకబుచ్చుకున్నాడు. ఆమె పెనుగులాడుతోంది, మూలుగుతోంది. స్కాట్లాండ్ యార్డ్ గూఢచారులకి, ఇంటెన్సిల్ యాక్షన్ గ్రూపు ఫైటర్స్కి నేర్పించే స్క్వీజ్ నెర్వ్ టెక్నిక్ అది. క్షణాల్లో రాజేశ్వరికి స్పృహ తప్పిపోయింది. కనీసం గంట వరకు మెలకువ రాదు. ఆమె మెడ పక్కకు వాల్చేసింది. డోరా పెదవులపై చిరునవ్వు విరిసింది. అయినా అతని కళ్ళల్లో పొంచున్న క్రూరత్వమే ఆ మందహాసాన్ని డామినేట్ చేస్తోంది. జాగ్రత్తగా ఆమెనెత్తుకుని మంచం మీద పడుకోబెట్టాడు. పక్కనే ఉన్న బ్లాంకెట్ని రాజేశ్వరికి మెడ వరకు కప్పాడు. ఆమెకు స్పృహ తప్పిపోయినట్లు ఎవరికీ అనుమానం రాదు. నిద్రపోతున్నారని అనుకుంటారు. అక్కడి నుంచి కదిలాడు డోరా. ఆ గది తలుపులు తెరిచి బయటకొచ్చాడు పొడుగాటి కారిడార్లోకి. అతనికి సౌదామిని కొత్తేం కాదు. ఆ ఇంట్లోని ప్రతి అంగుళం అతనికి చిరపరిచితమే. కళ్ళు మూసుకున్నా తెరిచినా ముగ్ధ మనోహర సుకుమార సుందర లావణ్య శిరోమణి మందాకిని కాలి అందియల గల్లుగల్లు సవ్వడులే నేపథ్య సంగీతంలా రవళిస్తూ ఉంటే వయ్యారి నడకల రాజహంసలా ఆమె స్వరూపం కదలాడుతూనే ఉంటుంది. ఒకప్పుడు డోరా కళ్ళకి ఈ ఇల్లు దేవాలయంలా కనిపించేది. కానీ ఇప్పుడు సౌదామిని ఆలయం కాదు, ఒక సమాధి. సౌదామిని డోరా ప్రేమ సమాధి. అక్కడి నుంచి కదిలాడు. ఫ్రంట్ హాల్లోంచి మాటలు వినిపిస్తున్నాయి. అటు ఇటు చూశాడు. ఎవరూ లేరు. జాగ్రత్తగా తొంగి చూశాడు. ఇది ఉగ్రశాతకేతు ప్రయోగం, అందులో సందేహం లేదు. ఈ విషయంలో అనుమానం అనవసరం అంటున్నాడు శైలేంద్ర. డోరా బ్రుకుటి ముడిపడింది. My God, ఈ ప్రయోగం గురించి తనకి, తన గురువుగారికి, ఆయన గురుపత్నికి తప్ప మరెవరికీ తెలియడానికి వీల్లేదే. మరి మరి తనలో తనే అనుకుంటున్నాడు డోరా. టీపై మీద ఏవో పుస్తకాలు పరుచుకుని పరిశీలిస్తూ కనిపిస్తున్నారు ఐదుగురు వ్యక్తులు. అందులో ముగ్గురు డోరాకి తెలుసు. ఒకరు కీర్తన్, ఓజిని భర్త. రెండోది ఆనందరావు, ఓజిని తండ్రి. మూడు జయ, ఓజిని సోదరి. మిగతా ఇద్దరు ఎవరు? అతనికి ప్రొఫెసరు, అడ్వకేటు ఇద్దరితో పరిచయం లేదు. వాళ్ళనెప్పుడూ కనీసం చూడనైనా చూడలేదు. కానీ ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే కృష్ణవేణి అంత సులభంగా మనవశం కావడం చూస్తుంటే అని అర్ధోక్తిలో ఆగిపోయాడు కీర్తన్. ఆయన ఆయనెవరు? డోరా కుతూహలంగా వింటున్నాడు. కీర్తన్, పెరుమాళ్ళు సామాన్యుడు కాదు. ప్రపంచ మాంత్రికుల్లో పెరుమాళ్లకు ఒక విశిష్టమైన స్థానం ఉంది చెబుతున్నాడు శైలేంద్ర డోరా అనుమానానికి జవాబుగా. పెరుమాళ్ళు, పెరుమాళ్ళు, డోరా గుండె గుబిల్లుమంది. ఉన్నికృష్ణన్ నోటెంట పెరుమాళ్ళు పేర్లు అనేకసార్లు విన్నాడు డోరా. మనకన్నా గొప్ప మాంత్రికుడు భారతదేశంలో ఒక్కడే ఉన్నాడని, అతని పేరు పెరుమాళ్ళు అని ఆయన అనడం జ్ఞాపకం వచ్చింది.
దుష్టశక్తులు ఎంత శక్తివంతాలైనా దివ్యశక్తుల ముందు, దైవశక్తుల ముందు ఎప్పుడూ దిగదుడిపే. ఈ పుస్తకాలు రాసిన వ్యక్తి ఎవరో సామాన్యుడై ఉండడు, మహోన్నతమైన దైవోపాసకుడై ఉంటాడు. దీక్షితుల తాతయ్య గారు అంటోంది జయ. కానీ ఆమె మాటలెవరూ పట్టించుకోవడం లేదు. డోరా కూడా ఇక వాళ్ళని పట్టించుకోకూడదని నిశ్చయించుకుని వెనుతిరిగాడు. కొద్దిగా వంకర తిరిగిన డోరా పాదాలు అక్కడి నుంచి కృష్ణవేణి గదివైపు కదిలాయి. అప్పటికే అష్టవంకర్లు తిరుగుతూ ఉగ్రశాతకేతు ద్వితీయాంక ప్రయోగంతో తల్లడిల్లిపోయి వికృతాకారంతో విలయతాండవం చేస్తూ ఉండవలసిన ఓజిని నిశ్చలంగా, నిర్మలంగా, ప్రశాంతంగా నిద్రపోతూ ఉండడం డోరాకి వెర్రి ఆవేశం కలిగించింది. క్రోధంతో అతని మొహం జేవురించింది. దవడ ఎముక బిగుసుకుంది. పళ్ళు కసిగా బిగబట్టడం వలన కణతల మీద నరాలు ఉబ్బున్నాయి. జేబులోకి చెయ్యి పోనిచ్చాడు డోరా. ఉగ్రభైరవుడు చాచిన ఎర్రని నాలుకని స్మరించుకుంటూ విదండ మంత్రస్మరణ చేస్తూ తన గురువు ఉన్నికృష్ణనిచ్చిన కేశపాసాన్ని అందుకుని ఒక్కొక్క అడుగు కృష్ణవేణి వైపు వేస్తున్నాడు. డోరా ఆమె గదిలోకి ప్రవేశించేసరికి సమయం ఒంటి గంట నలభై నిమిషాలు దాటి ఇరవై ఏడు సెకన్లు. అతని పెదవులపైన పైశాచికమైన నవ్వొకటి ప్రత్యక్షమైంది. జయ చెబుతోంది సీరియస్గా. అందరికంటే వయసులో చిన్నదైనా ఆ కళల్లో మేధస్సు, మెరుపు, మాటల్లో విషయ పరిజ్ఞానం, ప్రకటనలో పరిపూర్ణత, తన మీద తనకున్న ఆత్మవిశ్వాసం అటు ఆనందరావు కీర్తనలే కాదు, ఇటు శైలేంద్ర, భూపాల్ రెడ్డిని ప్రేక్షకులుగా మార్చేశాయి. బావా, అది ఎంత ప్రమాదకరమైన క్షుద్రమంత్ర ప్రయోగమైనా ఉపాసనా శక్తితో జయించొచ్చునని నాకు నమ్మకం ఉంది. నా నమ్మకాన్ని నాకన్నా ఎక్కువగా గౌరవించేదమ్మా. అందుకే అమ్మకప్పుడే వాయుపుత్ర ఆంజనేయ వానర నాయక బంధం దీక్ష ప్రారంభించింది. ఈ రోజు నుంచి అమ్మ రక్షాదీక్ష ఆరంభం అంది జయ. రక్షాదీక్ష అంటే అన్నాడు ఆనందరావు కుతూహలంగా. ఇదిగో చూడు, ఇది ఆపదలో చిక్కుకున్న వ్యక్తి ఆన్ the spot ప్రారంభించదగిన దీక్ష, ఆంజనేయ రక్షాదీక్ష. జలసూత్రం పరమేశ్వర శాస్త్రి గారు దీన్నే వానర నాయక బంధంగా పేర్కొన్నారు. గాలి సోకినప్పుడు, ఒళ్ళంతా అర్థం కాని వ్యాధికి గురైనప్పుడు, చర్మ ప్రకోపాలు, రక్త ప్రసరణ బీభత్సాలు సంభవించినప్పుడు ఈ దీక్ష చేపట్టాలి అంటూ పుస్తకం తెరిచి చూపించింది జయ. దుష్ట గ్రహపీడ నివారణార్థం రక్షాదీక్ష పెద్ద పెద్ద అక్షరాలు కనిపిస్తున్నాయి. ఈ గ్రహపీడకి మూలం ఎక్కడుందో, ఇది ఏ దుష్టగ్రహానికి సంబంధించిందో, ఎవరు చేస్తున్నారో, ఎవరు చేస్తున్నారో, ఎవరెవరి సహకార ప్రోత్సాహాలున్నాయో అన్నీ బయటపడడం కోసం పదకొండు రోజుల కఠినమైన రక్షాదీక్ష వహించేది. ఇది కేవలం గుప్తరోగ, చిత్రవ్యధ, వాయుపీడనం, చేతబడి, మతిభ్రమణ, చిత్తచాంపల్య వ్యాధులను బట్టబయలు చేసి పరిష్కార మార్గానికి ఆస్కారం కల్పించే మహాశక్తివంతమైన మహాశైవ పూజా విధానం.
రక్షాదీక్ష నియమ నిబంధనలు. వివాహితులు మాత్రమే దీక్షార్హులు. ఎవరికోసమైనా ఎవరైనా చెయ్యొచ్చు. తెలుపు వస్త్రానికి పసుపు రాసి అక్షింతలు, కర్పూర పొడి, కాసులు ముడుపుగట్టి సంజీవిని ఆంజనేయ పటం ముందుంచాలి. పదకొండు రోజులు గాని అంతకన్నా ఎక్కువ గాని దీక్ష వహించాలి. ఈ దీక్షాకాలంలో ఏమీ తినరాదు. కేవలం ఫలములు, పాలు, మంచినీరు తీసుకోవచ్చు. సంకల్ప బలాన్ని బట్టి పదకొండు రోజులే కాదు, పదకొండు గంటల్లోనే విశేష ఫలితాన్ని చూపించే శక్తి ఈ దీక్షకుందని పరమశివుని ఉవాచ. జయ, ఇది తొందరపాటు బేబీ అంటున్నాడు ఆనందరావు. ఖండించాడు శైలేంద్ర. ప్రపంచంలో అన్నింటికన్నా గొప్పది నమ్మకం. దేవుడి కన్నా, దెయ్యం కన్నా, జీవితం కన్నా అన్నింటికన్నా శక్తివంతమైంది నమ్మకం. దయచేసి ఒకరి నమ్మకానికి అడ్డుపుల్ల వేసే ప్రయత్నం ఎవరూ చేయకండి. నాకు జయ మాటల మీద పూర్తి నమ్మకం ఉంది అన్నాడు శైలేంద్ర. ఇప్పుడు అత్తయ్య ఏం చేస్తోంది అన్నాడు కీర్తన్. దీక్ష పూజ ముగించుంటుంది, బహుశా పటికి బెల్లం నైవేద్యం పెడుతూ ఉండొచ్చు అంది జయ. కీర్తన్ లేచి నిల్చున్నాడు. కమాన్ let us see అన్నాడు. చూడడమే కాదు, మనందరం ఆ దీక్షకి మద్దతిస్తున్నాం. మనమందరం ఆంజనేయస్వామి ముందు చేతులు జోడించి రక్షించమని వేడుకొందాం అన్నాడు శైలేంద్ర. కీర్తన్, భూపాల్ రెడ్డి ఆయన వైపు ఒక్క క్షణం ఆశ్చర్యంగా చూశారు. ఒక ప్రొఫెసర్ అయ్యుండి నేను కూడా ఇలా మూఢనమ్మకాల్ని వ్యక్తం చేయడం మీకు ఆశ్చర్యంగా ఉంటుందని నాకు తెలుసు. కానీ పరిష్కారం లభించని వాదన కన్నా మూఢత్వం ద్వారానైనా సాగే శోధన గొప్పది. కళ్ల ముందు సైన్స్ కందని చిత్ర విచిత్రాలు చూస్తూ కూడా నేను హిపోక్రాట్లా ప్రవర్తించలేను అన్నాడతను. జవాబు దొరకని ప్రశ్నలకి రేపెప్పుడో సైన్సు జవాబులు కనుగొంటుందేమో. సృష్టిలో ఉన్న రహస్యాలనే మళ్ళీ కనుగొని కొత్త పేర్లు పెట్టి ఇది అది కాదు, ఇది ఇది దివ్యదృష్టి కాదు ఇన్స్టిట్యూషన్, ఇది చేతబడి కాదు హిప్నాసిస్, ఇది క్షుద్ర ప్రయోగం కాదు పారాలసిస్ అని తేల్చొచ్చు. దేన్ని ఏ పేరు పెట్టి పిలిచినా జవాబు మాత్రం ఒకటే. నేను కూడా భట్టాచార్య గారి అభిప్రాయంతో ఏకీభవిస్తున్నాను అంటున్నాడు భూపాల్ రెడ్డి. ఆనందరావు, జయ కూడా లేచి నిల్చున్నారు. ఐదుగురు మేడ మీదకి వెళ్ళడానికి ఉపక్రమించారు. అప్పుడు సమయం సరిగ్గా ఒంటి గంట నలభై మూడు నిమిషాలు. డోరా కృష్ణవేణిని సమీపించాడు. ఆమె శరీరం మీద దుప్పటి కప్పబడింది. ఆమె గాఢమైన నిద్రలో ఉంది. కాలి మీద నుండి దుప్పటి తొలగించేందుకు చేయి చాచాడు. చేతివేళ్లు వణికాయి. ఆశ్చర్యంగా చూశాడు డోరా. ఆమె నిద్రలోనే మునిగిపోయింది. ఉగ్రభైరవం, మహోగ్రభైరవం, క్షుద్రభైరవం, అజరక్, హఠ నిర్హట, యోగ నిర్హట, క్రాం క్రీం క్రూం హూం ఫట్ అంటున్నాడు డోరా. పెదవులు కదులుతున్నాయి. స్వరం వినిపించడం లేదు. దుప్పటి అడ్డు తొలగించడంతో కృతకృత్యుడయ్యాడు. జేబులోంచి తీసిన కేశపాసాన్ని ఆమె ఎడమకాలి వద్దకు తీసుకొచ్చాడు. మెరుపు వేగంతో కృష్ణవేణి ఎడమకాలి బొటనవేలికి పాసాన్ని చుట్టాడు. గట్టిగా ముడివేశాడు. ఆమె కదిలింది. వెనువెంటనే రెండో ముడివేస్తూ ఉగ్రభైరవం, శాతకబంధం, అజారక్ అన్నాడు. ఆమె కళ్ళు తెరిచింది. మహోగ్ర భైరవం, శాతకబంధం, అజారక్. మూడో ముడి మరింత గట్టిగా బిగించాడు డోరా. అతని పెదవులపైన విజయ దరహాసం, అతని కళ్లల్లో రాక్షసానందం. ఆమె చివాలను లేచి కూర్చుంటూ ఒక్కసారిగా నాభి ప్రాంతం నుండి అరవడం ఏకకాలంలో జరిగాయి.
అంతే, డోరా మెడ మీద వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. గిరుక్కున వెనుతిరిగాడు డోరా. గుమ్మంలో కీర్తన్, ఆనందరావు, జయ, శైలేంద్ర, భూపాల్ రెడ్డి. అతను ఒక క్షణం ఆలస్యం చేయలేదు. ఎక్కుపెట్టి వదిలిన బాణంలా రివ్వున దూసుకెళ్లి వాళ్ళందర్నీ బలంగా తోసిపారేస్తూ వాయు వేగంతో పరుగులంకించుకున్నాడు డోరా. ఏ ఏ అరుస్తున్నాడు శైలేంద్ర. మంచం మీద కృష్ణవేణి అరుపు భీకరంగా వినిపిస్తోంది. అది అరుపు కాదు, అంతరాంతరాల్లోంచి తెంచుకొస్తోన్న వికృతమైన ఆర్తనాదం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, పది మంది రాక్షస స్త్రీలు గొంతు నులిమివేయబడుతూ ఉంటే ఏకకాలంలో చేస్తున్న రోదంలాంటి ఈ హఠాత్తుగా జరిగిన సంఘటనలతో లోపల కృష్ణవేణి పరుగు తీస్తున్న డోరా ఏం చెయ్యాలో అర్థం కాని అయోమయ స్థితిలో కీర్తన్ పరుగందుకున్నాడు. డోరాని వెంబడించడానికి సంసిద్ధుడై వీరావేశంతో పరిగెత్తసాగాడు. డోరా అసలు మనిషేనా? అనూహ్యమైన వేగంతో అప్పటికే మెట్లు దిగిపోయి వీధి గుమ్మం దగ్గరికి చేరుకున్నాడు. అతను గడియ తీసి బయటకు పరుగు తీసిన అర నిమిషానికి గుమ్మం దగ్గరికి చేరుకోగలిగాడు కీర్తన్. కీర్తన్ వద్దు కీర్తన్, ఆనందరావు అరుస్తున్నాడు. వెళ్ళనివ్వండి, don't worry అంటున్నాడు శైలేంద్ర. I will follow అంటూ వేగంగా కదిలాడు భూపాల్ రెడ్డి. ఆగురెడ్డి, ఇదిగో అంటూ తన జేబులోకి చేయి పోనిచ్చి రివాల్వర్ బయటికి తీసి అతని వైపు విసిరాడు శైలేంద్ర. అతి లాఘవంగా క్యాచ్ పట్టుకుని పరిగెత్తసాగాడు భూపాల్ రెడ్డి. అచేతనులై అలా ఉండిపోయారు ఆనందరావు, జయ. కంగ్రాచులేషన్స్ జయ, నువ్వు చెప్పిన రక్షాదీక్ష పదకొండు రోజులు కాదు, పదకొండు గంటలైనా కాకమునిపే ఫలితం చూపించింది. ఎంతైనా కన్నతల్లి సంకల్ప బలం కదా అన్నాడు ప్రొఫెసర్ శైలేంద్ర. ఆనందరావు రాజేశ్వరి గదివైపు కదిలాడు. అవును, ఇంత జరిగినా అమ్మెందుకు లేవలేదు? అసలు వాడు ఇంట్లోకి ఎలా వచ్చాడు? ఏం చేశాడు అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఆందోళనగా చూస్తోంది జయ. Don't worry జయ, ఇదిగో ఇలాంటి స్థితిలోనే ధైర్యంగా ఉండాలి. ఇలాంటి స్థితిని ఎదుర్కొనగలగాలి. సార్, మీరు నాకెంతో ధైర్యం ఇస్తున్నారు, కానీ నాకు తెలుసు జయ, ఇదంతా కేవలం కోఇన్సిడెన్స్ అయ్యుంటుందేమో అని నీ అనుమానం. ఓకే, ఒకే రకం సంఘటనలు వరుసపెట్టి జరగడం కూడా యాదృచ్ఛికం. కోఇన్సిడెన్స్ అని అనుకోవాల్సి వస్తే సరే, అలాగే అనుకుందాం. నువ్వు నీ ప్రయత్నం మానద్దు అన్నాడు శైలేంద్ర. అతను ఆ మాట అంటూ ఉండగానే కృష్ణవేణి మంచం మీద నుంచి కిందకు దిగేందుకు ప్రయత్నం చేస్తోంది.